జై శ్రీరామ్ హిందూ బంధువులారా, ఈరోజు తారీఖు 5వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం అన్నమాట. ఇక్కడ చూడండి, ముంతాజ్ హోటల్ నిర్మాణ పనులు ఎలా జరుగుతుందో. మన ఏడు కొండల్లో ఈ ముంతాజ్ హోటల్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి, వివరంగా చూడవచ్చు. గతంలో ఇదే మాదిరి మనం పెడితే ముంతాజ్ హోటల్ పనులు నిలిపేశారు కదా, మళ్ళీ మీరు ఎందుకు వీడియోలు చేసి పెడతాన్నారు అని చాలామంది మన కామెంట్లు కూడా పెట్టారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇక్కడ చూడొచ్చు, ఈరోజు 5వ తేదీ 2వ నెల 2025వ తేదీ తీసినటువంటి ఉదయం వీడియో ఇది. ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు ఈ ముంతాజ్ హోటల్ యొక్క నిర్మాణ పనులు, పక్కన ఏడు కొండలు, సహజ సిద్ధంగా వెంకటేశ్వర స్వామి రూపం అక్కడ చూడొచ్చు. ఇక్కడంతా కూడా నిర్మాణ పనులు వర్క్ జరుగుతుంది, అవి కూడా చూడవచ్చు. ఓ నిద్రపోతున్న హిందూ సమాజమా, గాఢ ముద్దు నిద్రలో ఉన్న ఓ హిందూ సమాజమా, మన తిరుమల ఏడు కొండల్ని మనం కాపాడుకోలేనప్పుడు మనం హిందువులు అయ్యి ఏమి ఉపయోగం? ఈ రోజు వరకు మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు ఎంతమంది స్పందించారు ఈ విషయం మీద? హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మేము పరిరక్షిస్తామని చెప్పి ధార్మిక సంస్థలు పెట్టారు. స్వతంత్రం నుంచి ఉన్న సంస్థలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళకి ఇవి పట్టదా? భారతదేశ ఆధ్యాత్మిక రాజధాని మన తిరుమల తిరుపతి క్షేత్రాలు. అక్కడ కనిపిస్తున్నదే శేషాద్రి పర్వతము, శేషాచలం కొండ అక్కడ. ఇక్కడ ముంతాజ్ హోటలు, రేపు ఇక్కడే బార్ అండ్ రెస్టారెంటు, పబ్బులు గబ్బులు అన్నీ రాబోతున్నాయి. అక్కడ చూడండి ఎంతమంది పనిచేస్తున్నారో. ఈరోజు 5వ తేదీ 2వ నెల. ఇక్కడ చూడండి ఎంతమంది పనిచేస్తున్నారో, ఎన్ని నిర్మాణాలు జరిగిపోయినాయో చూడండి. ఇదే ఏడు కొండలు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి క్షేత్రం ఇదే. ఏడు కొండలకి గుండు కొట్టి ఇక్కడ ముంతాజ్ హోటల్ యొక్క నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం నిర్మాణ పనులకి అనుమతులు ఇచ్చేసింది. అందుకు వాళ్ళు ధైర్యంగా దర్జాగా నిర్మాణ పనులు చేసుకుంటూ పోతున్నారు. పక్కనే మన ఏడు కొండలు, వెంకటేశ్వర స్వామి ఒక ముక్కుని, పెదాన్ని, ఒక శిరస్సు భాగాన్ని మనం వివరంగా దీంట్లో చూడొచ్చు. ఈ తిరుమల ఏడు కొండల్ని ఏ ఒక్క ప్రభుత్వం కూడా నిర్మించలేదు, సృష్టించలేదు, కట్టలేదు, ఏమీ చేయలేదు. అలాంటి తిరుమల ఏడు కొండల్ని నాశనం చేసే రైటు ఈ ప్రభుత్వాలకి ఎక్కడున్నాయి అసలుకి?
హిందువులారా, నిద్రమత్తులో గాఢ నిద్రలో ఉన్నటువంటి హిందూ సమాజమా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం అయితే వస్తారే, అదే వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి ఇలా గుండు కొట్టి ఇక్కడ ముంతాజ్ హోటల్ నిర్మాణం జరుగుతుంది అంటే ఒకరు మాట్లాడరే. ఇదేం భక్తో అర్థం కావట్లేదు. ఇందులో ప్రధానంగా స్థానికులు. గత 3 నెలల నుంచి మేము ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నాం, కానీ స్థానికులు స్పందించరు, అటు హిందూ సమాజం స్పందించదు, ఇటు మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు, సన్యాసులు, హిందూ ధార్మిక సంస్థలు ఎవరు కూడా స్పందించరు. మరి ఇంక హిందూ సంస్థలు ఎందుకు, మఠాలు ఎందుకు, పీఠాలు ఎందుకు? తిరుమల ఏడు కొండల్ని ఈరోజు టచ్ చేస్తున్నారు. ఇది మహాపాపం. ఈ పాపానికి తగిన శాస్తి అనేది ఖచ్చితంగా అనుభవించక తప్పదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. దయచేసి ముంతాజ్ హోటల్ నిర్మాణ పనుల్ని నిలుపుదల చేయండి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.